ప్రపంచంలో భారతదేశం ఈ రోజు 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి దేశం. ఇది అంత ఆషామాషి విషయం ఏమీ కాదు. నువ్వు ఏ దేశంతో పడితే ఆ దేశంతో ఎట్లా పడితే అట్లా ఉంటే కుదరదు, లేదా పేద దేశంగా ఉన్నంత మాత్రంగా కుదరదు. దౌత్య సంబంధాలు నెరపనంత వరకు గత 2014లో గత పాలకులందరూ కూడా ఎక్కడ దౌత్య సంబంధాలు నెరపలేదు. అంటే వీరు వెళ్ళడమే, ఇతర దేశాలకి వెళ్ళడమే గాని అక్కడ మన పరిస్థితులు చెప్పేవారు కాదు, అలాగే ఆ దేశ పరిస్థితులు తెలుసుకునే ప్రయత్నం చేసేవారు కాదు. ఇలా ఇరు దేశాల యొక్క పరిస్థితులు తెలుసుకుని మన యొక్క వాణిజ్య వ్యాపారాలను పెంచుకుంటూ ట్రేడ్ను పెంచుకుంటూ ఈరోజు జీడిపిలో 4వ స్థానానికి వచ్చాం. 4.19 ట్రిలియన్ డాలర్లకి రావడానికి ప్రధాన కారణం ఈరోజు నరేంద్ర మోదీ చేసినటువంటి దౌత్య కార్యక్రమాలు, అలాగే మన విదేశాంగ శాఖకి సంబంధించినటువంటి జయశంకర్ గారు కావచ్చు, అంతకుముందు సుష్మా స్వరాజ్ గారు కావచ్చు, అలాగే ఆ టీం కావచ్చు, వీళ్ళందరూ చేస్తున్నటువంటి కృషి వల్ల ఈరోజు మనం ఈ స్థానంలో ఉన్నాం. ఈరోజు అంతర్జాతీయంగా న్యాయమూర్తిని భారతదేశానికి చెందినటువంటి దల్వీర్ సింగ్ని ఎంచుకునే పరిస్థితి వచ్చిందంటే ఈరోజు మనం ఏ స్థాయిలో ఉన్నామో అర్థం చేసుకోండి. UNలో అంటే ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలిలో 193 దేశాలకు చెందినటువంటి ఆ అధ్యక్షులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, ఈ రోజు మనకి 183 మంది ఓట్లు వేశారు. ప్రధాన న్యాయమూర్తి అంటే అంతర్జాతీయ న్యాయమూర్తిగా మనల్ని నియమించారు. ఈరోజు ఇప్పటి వరకు గత 71 సంవత్సరాలుగా గుత్తాధిపత్యంతో ఈ యొక్క అంతర్జాతీయ న్యాయమూర్తిగా ఉన్నటువంటి బ్రిటన్ కోసాలు కదిలిపోయాయి. 193కు గాను 183 ఓట్లతో 11వ రౌండ్లో పూర్తిగా విజయం సాధించినటువంటి దల్వీర్ సింగ్ గారు ఈరోజు భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పారు. అంటే భారతదేశాన్ని గొప్పతనం అంటే మన యొక్క చాణక్య నీతి. ఈరోజు నరేంద్ర మోదీ ఏ విధంగా దౌత్య కార్యక్రమాలు చేశాడో ఈరోజు ఈ ఒక్క న్యాయమూర్తిని చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే అంతర్జాతీయంగా ఇప్పటి వరకు మనల్ని కాదు కదా, ఇంక ఏ దేశం కూడా రాలేదు అక్కడికి. అంటే నరేంద్ర మోదీ వేసినటువంటి ప్రణాళికలు కావచ్చు, లేకపోతే ఆయన వెనక ఉన్నటువంటి ప్రణాళికలు, ప్లానింగ్ ఇదంతా కూడా చేసి పెడుతుంది తప్ప వెంటనే మనం ఇలాగా పోటీ చేయగానే గెలిచేము. గత 10 సంవత్సరాలుగా మనం చేస్తున్నటువంటి కృషి, మన దేశం ఎక్కడ లొంగకపోవడం, ఆపరేషన్ సింధూర్లో భాగంగా మనపై ఒకడు దాడి చేస్తే ఎలా ఉంటుందో కూడా చూపించాం మనం. ఇక విదేశాంగ మంత్రి జైశంకర్ గారు ఎక్కడికక్కడ ఇచ్చి పడేస్తున్నారు, నాటోకు కూడా ఇచ్చారు. ఆ వీడియో చేస్తాను చూడండి.